జూనియర్ ఎన్టీఆర్ విషయానికి వస్తే పాపం సుహాసిని గారు అట్లా ఏదో కవర్ చేశారు, కానీ చాలా మంది అడిగారు మీడియా ప్రతినిధులు, అరే ఏంటండి సొంత అక్క మీరు వాళ్ళిద్దరు రాకపోవడానికి అని చెప్పేసి. దీన్ని ఎట్లా చూడాలి?
ప్లేయింగ్ సేఫ్ అంటే కొన్ని కొన్ని బంధాలు ఉంటాయి. ఆ బంధాలకి ఏం నష్టం వస్తుంది ఏం రాదు అన్నది వదిలేస్తే, వీళ్ళ దగ్గర ఇక్కడ సుహాసిని కనుక చేస్తే టీఆర్ఎస్ వాడు కానీ బీజేపీ వాడు కానీ కాంగ్రెస్ వాడు కానీ ఎగనిస్ట్ అవుతారు. ఈ కైండ్ ఆఫ్ బిహేవియర్ వాళ్ళని వెనక్కి లాగిందని నేను అనుకుంటున్నాను, అంతే. ఎందుకంటే చెల్లెల కోసం అక్కల కోసం ప్రాణాలు తెగించే సినిమాలు చేసిన వాళ్ళకి వీళ్ళిద్దరు. మనం వెళ్ళి ఒక రోజు రెండు రోజులు కన్వర్స్ చేసి రావటానికి లేదు. Yes, she my sister, please vote her and we have confidence on her and she's going to do. అంతెందుకు
ఒకవేళ సినారియో ఎట్లుండేది, జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ కనుక పార్టిసిపేట్ చేసి క్యాంపెయిన్ చేస్తుంటే ఆమె విన్ అయ్యేదా?
ఇప్పుడు లాగానే ఉండేది. ఎందుకు చెప్పినా, ఇప్పుడు 10,000 15,000 25,000 వచ్చాయి కదా, నేను ఇక్కడే ఉంటా, ఇక్కడే చేస్తా, అర్ధరాత్రి చేస్తా, 24/7 అన్నారు కదా. మరి ఇలా ఓడిపోయిన అభ్యర్థులందరూ ఎంతవరకు ప్రజలతో ఉంటారో ఇప్పుడు మనం చూడాలి. మీరు అది అడగల అంటే మీరు గెలిపిస్తే చేస్తా అన్నారు అని మీరు క్లియర్ ఉన్నారు. గెలిపించకపోతే నేను నా పని చేసుకుంటాను, నేను నా ఫ్యామిలీ అనే మీ ఉద్దేశమా? గెలిపించకపోయినా ప్రజలతో మమేకమై ఇప్పుడు 10,000 మంది 10 మంది ఓటేసుకున్నా వెయిట్ చేశారన్న వాళ్ళు మీ మీద నమ్మకంతోనే కదా ఓటేశారు. ఆ నమ్మకం కోసం చేశారు. నేను ఇంకో విషయం చెప్తాను. ఆ మధ్య నేను సికింద్రాబాద్ పార్లమెంట్ కంటెస్ట్ చేశాను. 52,000 ఓట్లు వచ్చాయి. ఇప్పుడు TRS deputy chief minister Mahmood Ali గారికి 30,000 అయితే నాకు 52,000 ఓట్లు వచ్చాయి. ఆ 5 ఏళ్ళు నేను 5 years అయిపోయేదాకా ఏ రిప్రజెంటేషన్ ఇచ్చినా గవర్నమెంట్కి ఇచ్చినా supported by 52,652 people from Secunderabad parliament constituency అని ఇచ్చేవాడు. ఎందుకంటే నా మీద నమ్మకం కొంతమంది ఓటేశారుగా, 10 మంది కావచ్చు, 1000 మంది కావచ్చు, Highlight that.
We should highlight that point.
ఎందుకంటే ఇప్పుడు మరి ఓటేసిన వాళ్ళందరి పరిస్థితి ఏంటి? ఈ 10,000 మంది ఏమిటి పిచ్చోళ్ళ? నో, మీరు నాకు ఓటేశారు కదా, మీకోసం మీ వాయిస్ని అయ్యి నేను 5 ఏళ్ళు ఉంటాను అని చెప్పాలి. చెప్తే బాగుంటుందని మీ మీడియా వాళ్ళని కనీసం రెచ్చగొట్టమని కానీ కాదు, కానీ వాళ్ళకి ఆ ఐడియా చెప్పండి. ఓడిపోయాం కదా, మేము పార్లమెంట్ అసెంబ్లీకి వెళ్ళాం కదా, ఇంకేం చేస్తాం అక్కర్లా. You are same powerful, you are a citizen, you are better than a citizen, you represent a party, you secured so many votes, the confidence of the people. 1000 కావచ్చు, 10,000 కావచ్చు, 50,000 కావచ్చు, వాళ్ళని బిట్టే చేయకండి. ఇప్పుడు ఒక్క ఓటుతో కూడా ఓడిపోయేవాళ్ళు ఉంటారు. ఒక్క ఓటుతో ఓడిపోయినందుకు ఇంతమంది సపోజ్ 1,00,000 ఓట్లు ఉన్నాయి అనుకో, 99,999 ఓట్లు వచ్చి ఓడిపోతే వాళ్ళందరినీ మీరు అంటే వాళ్ళ ట్రస్ట్ని మీరు కాదంటారా? సో అది మనం చెప్పాలి.
So we have to think about that angle. అలాగే ఎందుకంటే సుహాసినికి బలం లేదనుకోండి, జూనియర్ ఎన్టీఆర్ బలం తెచ్చుకోవచ్చు, కళ్యాణ్ రామ్ బలం తెచ్చుకోవచ్చు, అలాగే ఆ పార్టీ బలం తెచ్చుకోవచ్చు. They are as it is powerful, they are not ordinary common man. కాకపోతే ఏంటంటే ఎలక్షన్స్ అయిపోయినాయి, నా బాధ అయిపోయింది, గెలవలేదు కదా, వదిలేదు కదా,
అంటే మరికొంతమంది కామెంట్ చేసింది ఏంటంటే సోషల్ మీడియాలో, చంద్రబాబు నీకు సుహాసిని మీద అంత ప్రేమ ఉంటే నీ కొడుకు ఎలా ఎమ్మెల్సీ ఇచ్చావో మినిస్టర్ ఇచ్చేయచ్చు డైరెక్ట్గా, ఆమె కంటెస్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఆంధ్ర తీసుకోవచ్చు కదా.
మినిస్టర్ ఇచ్చారు. నేనేమంటున్నా అంటే అమ్మ అన్నీ అయిపోయినాయి, ఎవ్రీథింగ్ is, ఇప్పుడు ఏంటి అనేది నాకు క్వశ్చన్. మీ ఇందాక అన్నట్టుగా అయిపోయింది, everything is gone, now you can do it కదా.
ప్రతిసారి ఇదే అనుకుంటున్నాం కదా, సరే జరిగింది జరిగిపోయింది, ఇప్పుడేంటి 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 అని.
అట్లా ఎప్పుడనక అట్లా జరిగింది జరిగిపోయింది, ఎందుకు జరగట్లేదు, నెక్స్ట్ ఏం జరగాలి అంటున్నాం తప్ప ఓడిపోయిన వాళ్ళు పక్కన పెట్టేస్తున్నాం, గెలిచిన వాళ్ళని బురదేస్తున్నాం. నేనేమంటున్నా గెలిచిన వాళ్ళు ఎలాగో వాళ్ళ బాధ్యత ప్రకారం వాళ్ళు చేస్తారు. సో సపోజ్ కూకట్పల్లి అమ్మ టీఆర్ఎస్ అతను గెలిచాడు, అతను యాజ్ ఎమ్మెల్యేగా చేస్తాడు. బట్ నువ్వు కూడా తిరిగావుగా, నీకు 10,000 మంది ఓట్లు వేశారుగా, వాళ్ళ కోసం నీ వాయిస్ ఏంటి రేజ్ చేస్తావు.
ఆ 10,000 మంది కోసం మీరేం చేస్తారు?
అప్పుడు గెలిస్తే 24 గంటలు ఉంటావు, కనీసం 24 నిమిషాలు ఉంటావా వాళ్ళ కోసం?